సంతోషంగా అందరూ ఆ గణనాథుని సాగనంపుతున్నారు అనేది. అట్లనే మధ్య మధ్యలో ఈ ఊరేగింపు మధ్యలో అంటే నిమజ్జనానికి తీసుకెళ్లే మధ్యలో కొంతమంది వచ్చి హారతులు ఇచ్చి ప్రసాదాలు కూడా ఆ, సమర్పించి అందరికి ఇక్కడ డిస్ట్రిబ్యూట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అట్లనే ఈ క్రోధినామ సంవత్సరం సందర్భంగా కూడా రాహుకేతువులను కూడా ఇక్కడ ప్రత్యేకంగా స్థాపించిర్రు. ఈసారి ఇంకా ప్రత్యేకంగా ఈసారి గురించి చెప్పుకోవాలంటే అయోధ్య బాలరాముడు గురించి చెప్పుకోవాలి. నిజంగా అక్కడ అయోధ్యలో ఉన్న బాలరాముడు ఇక్కడ ఖైరతాబాద్ లో నిజంగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిండా అన్నంత బాగుంది. అక్కడ విగ్రహం అయితే అంత బాగుంది. ఆ అట్లనే మనం చూస్తున్నాము డెబ్బై అడుగుల గణనాథుణ్ణి ఎంత మంచిగా ఉన్నాడంటే ఆకాశాన్ని అంటుతున్నాడా అన్నంత బాగా కనిపిస్తున్నాడు. ఎంతో మంది ఈ నిమజ్జన కార్యక్రమానికి గగన ఆ గణనాథుని ఖైరతాబాద్ గణేశుని సాగనంపడానికి అయితే ఎంతో మంది వేల సంఖ్యలో అయితే జనాలు వస్తున్నారు. ఆ మనం చూస్తూ ఉన్నాము ఆ విజువల్స్ అయితే ఎంత మంది అయితే కన్ను చూపు మేర జనాలని చెప్పుకోవచ్చు. ఆ ఇసుక పోస్తే రాలనంత జనం అంటారు కదా, అంతమంది వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అడుగడుగునా దర్శించుకుంటున్నాడు. బట్ ఇప్పుడు మనం స్పెషల్ గా చెప్పుకున్నట్టు ఎటు నుంచి చూసినా కూడా ఏ మూలకు పోయి చూసినా కూడా ఆ సప్తముఖ మహాగణపతి మనల్ని చూస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తున్నాడు అన్నంత మంచిగా ఆ కళ్ళున్నాయని చెప్పుకోవాలి. ఆ అట్లనే ఆ, ఈ నిమజ్జనం నిమజ్జనం ఊరేగింపు అయితే సెక్రటేరియట్ మీద అయితే కొనసాగుతది. ఆ అట్లనే మేబీ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి చాలా తొందరగా అయిపోయిందనే చెప్పుకోవాలి. ప్రతిసారి ప్రతిసారి కంటే ఈసారి చాలా తొందరగా తొందరగా బయలుదేరుతున్నాడు గణనాథుడు అని చెప్పుకోవాలి. ఆ గణనాథుడి నిమజ్జనం అయితే మొత్తం ఒక పన్నెండు గంటల లోపలనే కంప్లీట్ అవుతది అని అంచనా వేస్తున్నారు. నిజంగా దానికి తగ్గట్టుగానే ఆరు గంటల నలభై నిమిషాలకి ఆ ఇక్కడ గణనాథుడు బయలుదేరిండు. ఇక్కడ కొంతమంది ఆ, మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏం సంగతి తెలుసుకుందాము. ఎక్కడి నుంచి వచ్చిర్రు?
చంద్రగిరి గాజుల రామారం.
మీ పేరేంది?
దీపిక.
ఫస్ట్ టైం వస్తారు ఇక్కడికి?
ఆ, ప్రతి ఇయర్ వస్తాం, చాలా ఆనందంగా ఉంది. ఈ ఊరేగింపు చూడడం నేను ఫస్ట్ టైం. చిన్నప్పటి నుంచి డైలీ ప్రతి ప్రతి ఇయర్ వస్తా నేను.
సరే, ప్రతిసారి కంటే ఈసారి ఆ గణపతిని చూస్తే ఏమనిపిస్తుంది ఎప్పుడు నీకు?
చాలా ఆనందంగా ఉంది, చాలా బాగున్నాడు.
అండ్ అట్లనే పక్కన బాలరాముడు కూడా దర్శనం ఇస్తున్నాడు కదా ఈసారి మనకి. అయోధ్య వెళ్ళి దర్శించుకోవడం మనందరికీ ఇంత తొందరగా వీలు కాకపోవచ్చు, కానీ నిజంగానే బాలరాముడు వచ్చేసిండా మన కోసం అన్నట్టున్నది. మరి ఆ విగ్రహ ఆ బాలరాముని చూస్తే నీకు ఏమనిపిస్తున్నది?
ఇక్కడ చూడకపోయినా అక్కడ చూడకపోయినా ఇక్కడ చూస్తున్నాం కదా, చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
ఈయన మీ ఫాదరా?
ఆ మా ఫాదర్.
ఓకే సార్, ప్రతి ఇయర్ వస్తారా?
ఆ, ప్రతి సంవత్సరం వస్తుంది.
ఓకే, అంటే ఊరేగింపు అయిపోయేదాకా ఉండి కొంతమంది పూజలు చేసి నైవేద్యాలు అట్లా సమర్పిస్తారు కదా, మీరు కూడా అట్లా ఏమైనా చేస్తారా?
అవునవును. ఇక మా పాప చెప్తుంది ఎక్కువ, నేను ఎక్కువ మాట.
ఆ రైట్, చూస్తున్నాం కదా మనమైతే ఆ ఎంత మంది అంటే ఈ హైదరాబాద్ నలుమూలల నుంచే కాదు, ఎక్కడెక్కడ పక్క డిస్టిక్ల నుంచి, కొంతమంది పక్క రాష్ట్రాల నుంచి కూడా శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతి శ్రీ ఖైరతాబాద్ గణపతిని అయితే చూడ్డానికి ఆ స్వామి నిమజ్జన కార్యక్రమానికి.
అయితే చాలా మంది ఎంతో విశేషంగా విచ్చేస్తున్నారు. మధ్యలో కొంతమంది పూజలు కూడా చేస్తున్నారు. పూజలు చేసి హారతులు ఇచ్చి ప్రసాదాలు ఇచ్చి నైవేద్యాలు ఇచ్చి అంత సంతోషంగా అయితే ఆ సాగనంపుతున్నారు ఆ గణనాథుణ్ణి. ఈ క్రౌడ్ ఎంత బాగుందంటే అందరిలో కూడా ఒక ఆధ్యాత్మిక ఆనందం అయితే కనిపిస్తుందనే చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా అంటే ఎంత సంతోషంగా ప్రతి ఒక్కరి ముఖంలో కూడా ఆ గణనాథుని చూడగానే ఎంతో సంతోషం ఉట్టిపడుతుంది, ఒక ఆధ్యాత్మిక ఆనందం అయితే కనిపిస్తుంది. అట్లనే ప్రతి ఒక్కరు ఇక్కడ బ్యాండ్ ఉన్నది, డీజే ఉన్నది, వాటికి కూడా డాన్సులు చేసుకుంటా ఎంతో ఉత్సాహంగా కూడా సాగనంపుతా ఉన్నారు. ఆ అట్లనే ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో ఈసారి ఎట్లుంది సార్ ప్రతిసారి కంటే?
ఈ ప్రతి సంవత్సరం ఈ రోజు కూడా గణపతి ఉత్సవాలు నిమజ్జనోత్సవ శోభయాత్ర ముగించి ముగియబోతున్నాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా యావత్ భారతదేశంలోని విభిన్న మతాల ఐక్య మన భాగ్యనగరంలో హైందవ సంస్కృతి ప్రతిబింబించే జరిగే యొక్క ఉత్సవాలు నేటితో ముగుస్తూ ఉన్నాయి. ఇది ఈ యొక్క గణేష్ ఖైరతాబాద్ గణేశుని యొక్క నిమజ్జన శోభాయాత్ర ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పోలీస్ సిబ్బంది కానీ ప్రభుత్వమే కానీ ఈ యొక్క నిమజ్జన శోభాయాత్ర పూర్తయితే మొత్తం శోభ నిమజ్జనోత్సవం ఏర్పాటు పూర్తయినట్టు భావిస్తుంది. కాబట్టి ఖైరతాబాద్ గణేశుని నిమజ్జనోత్సవానికి ప్రభుత్వం అడుగడుగున పోలీస్ సిబ్బంది కానీ మున్సిపల్ సిబ్బంది కానీ వాటర్ వర్క్ సిబ్బంది ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ యొక్క శోభాయాత్ర బాగా పాల్గొంటుంది. అదేవిధంగా ఈ రోజు ఆడ బాలగంగాధర్ తలపట్టే సామూహిక నిమజ్జనోత్సవాలు ఏటేటా వర్ధిల్లుతాయినట్టుగా దినదిన ప్రవర్తమానమై నేడు లక్షలాది మంది జనంతో హిందూ ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాయి. ఈ రోజు చూడండి, కాషాయ జెండాలు కట్టుకుని, కాషాయ టోపీలు పెట్టుకుని, కాషాయ రంగులు చల్లుకుంటూ యువక నృత్యాలతో కేరింతలతో వినాయక సాగరానికి ఎంతో శోభాయమానంగా బయలుదేరే మా యొక్క ఖైరతాబాద్ నిమజ్జన శోభాయాత్ర ఎంతో కళ్ళ పండుగ జరుగుతుందో మీరు కూడా వస్తున్నారు. మీ hmtv ద్వారా కూడా మా యొక్క వినాయకుని ఈ యొక్క నిమజ్జనోత్సవ శోభాయాత్రను ప్రపంచానికి తెలియజేస్తున్నందుకు hmtv వారు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక రాబోయే ముందు రోజులు ఈ యొక్క హిందూ ప్రపంచాన్ని చూస్తారని, ఈ యొక్క వినాయక ఉత్సవాల ద్వారా మన హిందూ ఐకమత్యాన్ని చూస్తారని మీ ద్వారా ప్రపంచం తెలియజేస్తున్నాము.
Thank you. So చూస్తున్నాం కదా, ప్రతిసారి కంటే ఈసారి మొన్న వచ్చిన విపత్తులు కావచ్చు, అవన్నీ కావచ్చు, అవన్నీ మా కష్టాలన్నీ తొలగించే స్వామి అనుకుంటూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామిని దర్శించుకొని మొక్కుతూ ఉన్నారు. ఆ మనం చూస్తూ ఉన్నాము ఎంత అంగరంగ వైభవంగా నిమజ్జన ఆ శోభాయాత్ర అనేది ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన శోభాయాత్ర అనేది జరుగుతా ఉన్నది. ఆ ఆర్కే మీరు చెప్పండి, మీకెట్లా అనిపిస్తున్నది చూస్తే? ఇక్కడ ఇంత మంది జనాలను చూస్తే మీకు ఎట్లా అనిపిస్తున్నది? ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మొబైళ్లలో ఆ గణనాథుని చిత్రీకరించుకొని చాలా సంబరపడతా ఉన్నారు, మీరేమంటారు?
రైట్, ఖచ్చితంగా శిరీష, పెద్ద సంఖ్యలో భక్తులు రావడం జరిగింది. వాస్తవానికి ఇంకా ఎర్లీగానే స్టార్ట్ చేశారు, లేకపోతే భక్తుల సంఖ్య మరింత ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏదైతే రాజ్దూత్ లోకి మనం ఎంటర్ అయిన తర్వాత భక్తుల సంఖ్య చాలా పెద్ద ఉంటుంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా భారీ గణనాథుడికి స్వాగతం పలుకుతుంటారు. ఏదైతే ఆయన్ని ఆ, గంగమ్మ ఒడికి చేర్చేందుకు పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపుగా ఈసారి ముప్పై ఐదు లక్షల మంది భక్తులు మొత్తం పది రోజుల్లో ఖైరతాబాద్ గణనాథుడిని దర్శించుకున్నట్టు ఉత్సవ కమిటీ సభ్యులు అయితే చెప్తున్నారు. అలాగే భారీగా హుండీ ఆదాయం కూడా రావడం జరిగింది. డెబ్బై లక్షల.